కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ బీజేపీ వైఖరి వెంటనే, బీజేపీ వైఖరి వెంటనే, ఎన్ఆర్ఈజీఎస్ పై బీజేపీ వైఖరి వెంటనే, ఎన్ఆర్ఈజీఎస్ పై బీజేపీ వైఖరి వెంటనే. మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, మహాత్మా గాంధీ, రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, అమర్ రహే. నేడు దేశ రాజకీయాల లోపల ఇంతకు మునుపు ఏదైతే దళిత, బహుజన, సబ్బండ వర్గాలు ఏదైతే మన దేశ దేశంలో ఉన్న ప్రజలంతా ఎవరైతే బీద పరిస్థితులు ఉన్నారో ప్రతి ఒక్కరికి పని కల్పించాలనే ఉద్దేశం, సదుద్దేశంతో మహాత్మా గాంధీ ఎన్ఆర్ఈజిఎస్ మహాత్మా గాంధీ పేరు పైన ప్రతి ఒక్కరికి పని కల్పించాలి గ్రామంలో అని చెప్పేసి మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం, ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందో ప్రతి ఒక్క పేద గ్రామాల్లో నివసించే ప్రతి ఒక్క కార్మికునికి వంద రోజులు పని కల్పించాలనే సదుద్దేశం సదుద్దేశంతో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఇప్పటి వరకు ప్రతి గ్రామం లోపల, మన దేశంలో ప్రతి గ్రామం లోపల ప్రతి ఒక్క రైతుకు కానీ ఉపాధి, ప్రతి ఒక్కరికి రైతుకు కానీ కూలీ పని కానీ కూలీ పని చేసుకునే వ్యక్తులకు కానీ ఉపాధి కల్పించిన చరిత్ర కాంగ్రెస్ గవర్నమెంట్ది. అప్పటి నుండి ఎన్ఆర్ఈజిఎస్ ఏదైతే గ్రామం లోపల నడుస్తున్నదో ప్రతి ఒక్క వ్యక్తికి ఉపాధిని కల్పించింది. నేడు ఈ బీజేపీ ప్రభుత్వం ఏదైతే కేంద్ర ప్రభుత్వంలో ఉన్నదో దానిని మహాత్మా గాంధీ గారి పేరును మార్చుకుంటూ, అంటే ఒక జాతిపిత, భారతదేశానికి స్వాతంత్రం తెచ్చిన వ్యక్తి, ఆయన ఎవరికి ఒక్కరికి సొంతం కాదు. ఈరోజు బీజేపీ కానివ్వండి, కాంగ్రెస్ కానివ్వండి, ఇతరత్ర సిపిఐ సిపిఎం కానివ్వండి, ఏ పార్టీకి సంబంధం లేని ఒక జాతిపితగా పేరుగాంచిన మనకు స్వతంత్రాన్ని తెచ్చిపెట్టిన మహాత్మా గాంధీ గారి పేరును తీసేయడం ఇది సిగ్గుచేటు. దీన్ని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము ఖండిస్తున్నాం. అంతేకాకుండా నేడు ఏదైతే కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ లోపల ఏదైతే మహాత్మా గాంధీ పేరును తొలగించడం జరుగుతుందో దానికి నిరసనగా నేడు ప్రతి మండల కేంద్రం లోపల నిరసనలు తెలుపుతూ, అదేవిధంగా ఈరోజు బీజేపీ గవర్నమెంట్ మహాత్మా గాంధీ పేరును తీసేయడమే కాకుండా ఎన్ఆర్ఈజిఎస్ అనే ఒక మహత్తరమైన బృహత్తరమైన కార్యక్రమాన్ని మొత్తానికే నీరుగార్చే ప్రయత్నం ఉంది. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వము తొంభై శాతం నిధులు ఇంతకుముందు ఎన్ఆర్ఈజిఎస్లు ఇస్తుండే, ఇప్పుడు నలభై శాతం నిధులు రాష్ట్ర ప్రభుత్వాన్ని పైన నెట్టేసి కేవలం ఇంకొక అరవై శాతమే మేము ఇస్తామని చెప్పేసి ఎక్కడ పోయి అంటే కాంగ్రెస్ పార్టీ ఏదైతే బరువు బనాయిల వర్గాలకు, బీద వర్గానికి ఏదైతే ఈ కార్యక్రమాన్ని తీసుకుందో, అంటే ప్రతి ఒక్కరికి పని కల్పించాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకుందో దాన్ని నీరు గార్చి ఏదో పేరు చేంజ్ చేస్తున్నాము, మహాత్మా గాంధీ పేరు చేంజ్ చేసి వేరే పేరు పెట్టేసి అనే అదే ఏదో నెపంతో ఈరోజు ఎన్ఆర్ఈజిఎస్ మొత్తానికే తీసేసే ప్రయత్నం చేస్తున్నది. కాబట్టి మేము ముక్త కంఠంతో కాంగ్రెస్ కార్యకర్తల మందరము దేశం లోపల ప్రతి ఒక్కరము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఎన్ఆర్ఈజిఎస్ను ప్రతి విలేజ్ లోపల అదేవిధంగా కొనసాగించి మహాత్మా గాంధీ జాతిపిత గారి పేరును తీసేయొద్దని చెప్పేసి మేము వట్టిపల్లి కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ.
Please like it, share it, and for more videos, please subscribe to our channel.